నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడ చెప్పే పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకునేది ఒక గ్లాసుడు నీళ్లతోనూ ఇంగువతో చేసుకునే పరిహారం. ఇంతకీ పరిహారాన్ని ఏ సమస్య మీద చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేది తెలుసుకుందాం. ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది ముందైతే చూద్దామండి. ఇక్కడ మీరు చూసేది ఇంగువండి. ఈ ఇంగువను ఎక్కువగా మనం రెగ్యులర్గా కూరల్లో వాడుతూ ఉంటాము. ఇంకా ఆయుర్వేద పరంగా చూసుకుంటే ఎంతో శక్తివంతమైంది ఈ ఇంగువ. అంతేకాకుండా తాంత్రిక పరంగా చూసుకున్నా కానీ అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక రెండు మూడు పరిహారాలు కూడా చెప్పానండి ఈ ఇంగువ మీదే. అంటే ఇంగువ పౌడర్తో చేసుకునే ఒక పరిహారం చెప్పాను. అలానే గట్టిగా ఉంటుంది కదండి ఇంగువ, దాంతో చేసుకునే పరిహారం కూడా చెప్పాను. అంటే ఒక్కొక్క సమస్యకు వాడడం అనేది జరుగుతుంది. మీరు ఆ వీడియోస్ని అయితే మిస్ అయ్యి ఉంటే ఒకసారి టైం కుదిరినప్పుడు మీకు ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చండి. ఇంకాను యంత్రాల్లోనూ మంత్రాల్లోనూ యజ్ఞ యాగాదుల్లోనూ ఈ ఇంగువను ఎక్కువగా వాడుతూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు, మమ్మల్ని సమస్య పట్టి పీడిస్తుందండి, మమ్మల్ని ఏవో సమస్యలు వెంటాడుతున్నాయండి, మాకేదో జరిగిపోతుందని మానసికంగా ఇలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. మానసిక సమస్యలుంటే పరిహారం చేసుకోవచ్చండి. అలానే మరొక లాభం కూడా ఉంది ఈ పరిహారం చేసుకుంటే. డబ్బు స్థిరంగా లేదు, ఏం సంపాదించినా డబ్బు స్థిరంగా ఉండడం లేదనే వారు చేసుకోవడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇంకా మీ ఒంటిలో కానీ ఇంటిలో కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అది బయటికి వెళ్ళిపోతుంది. అలానే కొంతమంది అంటారు, మా ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయండి, ఇంకా మా ఒంట్లోనూ శక్తులు ఉన్నాయని మానసికంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి చెడు శక్తులు ఒకవేళ ఉన్నా, దుష్ట శక్తులు కానీ మీ ఇంట్లో ఉన్నా కానీ మీ ఒంటి మీద ఉన్నా కానీ వాటిని బయటికి వెళ్ళగొట్టే శక్తి అనేది ఈ పదార్థానికి ఉందండి. ఈ విషయం మీద కూడా కొంతమంది కొంతమంది అడిగారు, నేను పిక్ పెడతానండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఉన్నా కానీ చేసుకోవచ్చండి. ఇంకా మీ చుట్టుపక్కల వారు ఇలాంటి సమస్యలతో ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అలానే ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఈ వీడియో చేరేలా ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో సమస్యల మీద పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు చెప్పాను. మీరు ఆ పరిహారాల నుంచి మీకు వీలైన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక ఎలా చేయాలో చెప్తానండి, ఇక్కడ అలానే చేయండి. కొందరికి తెలియకుండానే వాళ్ళు వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేస్తారు, అప్పులు చేసేస్తారు. ఇలా జరుగుతుందంటే మీ లోపల నకారాత్మక శక్తి ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ప్రతి చిన్న విషయానికి మీ కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోవాలండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అన్యోన్యత పెరుగుతుంది, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది.
ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఇంకా చెప్పాలంటే అంటే వారు చేసుకోవచ్చండి. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. ఇక జాతి, మతము, కులము ఇలాంటిది ఏదీ లేదండి, ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు విశ్వాసంతో పరిపూర్ణమైన మనసుతో పాజిటివ్గా నాకు ఫలితం వస్తుంది అని ఒక నమ్మకం పెట్టుకొని చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మనలో సంకల్ప బలం సరిగ్గా లేనప్పుడు ఫలించదండి. ఒక నమ్మకంతో మనం ఏదైతే ఒకటి మొదలు పెడతామో ఖచ్చితంగా నాకు వస్తుంది అని ఒక నమ్మకంతో మొదలు పెడితే మనలో ఉన్న శక్తి, ప్రకృతిలో ఉన్న శక్తి కరెక్ట్గా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయండి. ఆ విధంగా పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది. ఇక పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామండి, ఏ విధంగా చేయాలనేది కూడా చూద్దాము. ఈ పరిహారానికి కేవలం ఇంగువ మాత్రమే కావాలండి, అలానే నీళ్లు మాత్రం కావాలి, ఇంతేనండి. చాలా ఈజీగా ఉంటుందని మీరు తక్కువ అంచనా మాత్రం వేయకండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని చేయడానికి మీరు స్నానం అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి. కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని మొదలు పెడితే సరిపోతుంది. మీరు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు, అంటే ఆ రోజు సాయంత్రం స్నానం చేసేసారు, రాత్రి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ముందుగా ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. అది స్టీల్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా పర్వాలేదండి, తీసుకోండి. ఆ గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. దానిలో ఈ ఇంగు ఉంది కదండి, దీంట్లో పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని కాస్త వేయండి. ఎక్కువ వేయనవసరం లేదండి, ఈ మాత్రం చాలు, నేను చూపించినంత చాలండి. ఇక్కడ ఈ పరిహారానికి కేవలం పౌడర్ని మాత్రమే వాడాలండి. గట్టిగా ఉంటుంది కదండి, గడ్డగా ఉండే ఇంగు ఉంటుంది కదా, దాన్ని వాడకూడదు, పౌడర్ని వాడాలి. అలా గ్లాసులో మీరు కాస్తంత పౌడర్ వేసిన తర్వాత ఈ గ్లాసుని ఈ విధంగా పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూతా ఒక మూడు సార్లు తిప్పుకోవాలి. అది కూడా కుడి నుంచి ఎడమకి తిప్పుకోవాలి, యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి, క్లాక్ వైజ్గా కాదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీరు యాంటీ క్లాక్ వైజ్గా ఒక మూడు సార్లు ఎవరికి వారు మీ తల చుట్టూతా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ గ్లాసుని మీరు పడుకునే మంచం కింద పెట్టుకోవాలి. మంచం కింద పెట్టుకునే వీలు లేకపోతే మీకు మీ తల వైపున మీ చెయ్యి అనేది తగలకుండా కాస్త దూరంగా పెట్టుకోండి. అయితే ముందుగా చేయవలసిన పని ఒకటి ఉందండి. మీరు తిప్పిన తర్వాత మీరు పడుకునే ముందు మీ ఇష్టదైవాన్ని మీరు మనసులో తలుచుకొని పడుకోవాలి. ఇక ఆ తర్వాత ఉదయం నిద్ర లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ గ్లాసులో ఉన్న నీళ్ళని మీరు తీసుకువెళ్ళి మీ పెరట్లో కానీ లేదంటే ఏదైనా కుండీలో కానీ పోసేయండి. అంటే మొక్క ఉన్న కుండీలో పోసేయండి. ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు ఒక ఐదు శుక్రవారాల పాటు చేయాలి. అంటే ప్రతి శుక్రవారం శుక్రవారం చేయాలి. ఒకవేళ మీకు మధ్యలో నెలసరి వచ్చినా పర్వాలేదండి, చేసుకోవచ్చు. ఎన్ని వారాలు మీరు చేస్తున్నారు అనేది మీరు మర్చిపోకుండా కాస్త ఒక పేపర్ మీద కానీ క్యాలెండర్ మీద కానీ గుర్తు అనేది పెట్టుకొని మీరు స్టార్ట్ చేయండి. మధ్యలో ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా మీ పైన ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేసినా వాటి ఇబ్బందులు అనేటివి మీకు ఉండవండి పరిహారం చేసుకుంటే.
కొంతమందికి భయం కూడా ఉంటుంది, ఏదో వాళ్ళు చేసేసారు అని ఇలాంటి భావం ఉంటే కనుక అది కూడా తొలగిపోతుందండి. అలాంటి మానసిక స్థితి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారండి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే లక్ష్మి కూడా స్థిరంగా ఉంటుంది. ఇవన్నీ చాలా ఈజీగా ఉండే పరిహారాలే, కానీ ఇక్కడ నమ్మకంతో మనం చేసుకుంటేనే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. అలాగే మీకు ఇంకా మీకు తెలిసిన వారికి ఇలాంటి సమస్యలు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.